అల్లూరి జిల్లా పాడేరులో ఈ నెల పద్నాలుగు, పదిహేను తేదీలో పాడేరు బీవీకే పాఠశాలలో నిర్వహించిన ఆటల పోటీలలో ప్రతిభ కనబర్చిన అండర్ సెవెంటీన్లో ఖోఖోలో మొదటి స్థానం, కబడ్డీ రెండవ స్థానం బాలబాలికలు గెలుపొందారు. అలాగే వివిధ గేమ్స్ లో గెలుపొంది పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలో విశాఖపట్నంలో నిర్వహించిన ఆటల పోటీలో కూడా చక్కటి ఆట నైపుణ్యం ప్రదర్శించి ఆటలతో పాటు high jump, long jump, రన్నింగ్లో innings సాధించి ఈ నెల ఇరవై నాలుగున బెంగళూరులో జరిగే అండర్ సెవెంటీన్ కబడ్డీ పోటీలో ఇద్దరు విద్యార్థులు ఎంపికయ్యారని పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఏవై ఆచారి, కరెస్పాండెంట్ టి బాబురావు విలేకరులకు తెలిపారు. కాగా ఎంపికైన విద్యార్థులకు పాఠశాల సిబ్బంది అందరం అభినందనలు తెలియజేస్తున్నామని అన్నారు.
దొరికాయి. దొరకడం అంటే వేరొకరు కంప్లైంట్ ఇస్తే తీసుకున్నారు. ఆ మొబైల్స్ తీసుకెళ్ళిపోయి నన్ను బయటికి తీసుకెళ్ళి ఒక శైక్షణిక ప్రముఖ, అమ్మ మొబైల్స్ నీ దగ్గర ఉంచు, వాళ్ళు ఎవరికి ఇవ్వకు, కాంపిటీషన్ అయిపోయాక ఇవ్వు అని చెప్పి నా చేతికి హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళిపోయారు. మిగిలిన బ్రాంచ్లోంచి మొబైల్ మొబైల్తో ఏ అబ్బాయి దొరికాడో ఆ అబ్బాయిని టీంలో నుంచి డిస్క్వాలిఫై చేశారు. ఆ అబ్బాయి త్రీ దొరికాయి. దొరకడం అంటే వేరొకరు కంప్లైంట్ ఇస్తే తీసుకున్నారు. ఆ మొబైల్స్ తీసుకెళ్ళిపోయి నన్ను బయటికి తీసుకెళ్ళి ఒక శైక్షణిక ప్రముఖ, అమ్మ మొబైల్స్ నీ దగ్గర ఉంచు, వాళ్ళు ఎవరికి ఇవ్వకు, కాంపిటీషన్ అయిపోయాక ఇవ్వు అని చెప్పి నా చేతికి హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళిపోయారు. మిగిలిన బ్రాంచ్లోంచి మొబైల్ మొబైల్తో ఏ అబ్బాయి దొరికాడో ఆ అబ్బాయిని టీంలో నుంచి డిస్క్వాలిఫై చేశారు. ఆ అబ్బాయి three long jump under fourteen R Manideep.
Visakhapatnam వెళ్ళి క్షేత్రస్థాయిలో, సమితి స్థాయిలో మీరు గెలుపొంది వచ్చినందుకు మీ అందరికీ కూడా చాలా అభినందిస్తున్నాను మీకు. ముఖ్యంగా మన బీవీకే పాఠశాల పాడేరులో అగ్రస్థానంలో ఉండినటువంటి పాఠశాల ఇప్పుడు కూడా వెనకబడిపోలేదు. కాకపోతే మరింత పూర్వ వైభవాన్ని తీసుకురావడం కోసం కానీ మీరు విద్య విషయంలో కానివ్వండి, ఆటలు, పాటలు, గేమ్స్ మొదలైనటువంటి అన్ని కార్యక్రమాల్లో కూడా ఇలాగే బాగా గెలుపొంది పాడేరులో ఉండేటటువంటి ఇప్పుడు ఎందుకంటే మిగిలినటువంటి కార్పొరేట్ పాఠశాలలు కొంచెం ఎక్కువ అయ్యాయి. అయినప్పటికీ కూడా వాళ్ళన్నింటినీ కూడా అధిగమిస్తూ మనం బీవీకే పాఠశాల ఎలాగైతే మొదట చాలా అగ్రస్థానంలో ఉండిందో అదే విధంగా పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి మీరందరూ కూడా ప్రయత్నం చేసి మన పాఠశాలకు మంచి పేరు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుకుంటూ, మరి సమయం చాలా వరకు అయిపోయింది కాబట్టి ఇంతటితో నేను ముగిస్తున్నాను.